దేవాదాయ శాఖ పునాదులైనటువంటి అర్చక ఉద్యోగులకు ఒక రకమైన వేతన విధానం, అధికారులకు ఒక రకమైన వేతన విధానం ఈ దేవాదాయ శాఖ అవలంబిస్తున్నది. దేవాదాయ శాఖలో సంపాదిస్తున్నటువంటి ఆదాయం నుంచి పన్నెండు శాతం ఈఏఎఫ్ ఎండోమెంట్ అడ్మినిస్ట్రేషన్ ఫండ్ ద్వారా తీసుకొని దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్ నుంచి కమిషనర్ వరకు పనిచేస్తున్నటువంటి ఉన్నతాధికారులు మాత్రం ప్రభుత్వ వేతనం తీసుకుంటున్నారు. అర్చక ఉద్యోగులకు మాత్రం ఒక నలభై శాతం మందికి జీవో నెంబర్ ఐదు వందల డెబ్బై ఏడు ద్వారా ఒక నలభై శాతం మంది అర్చక ఉద్యోగులకు గ్రాంట్ నెట్ ద్వారా వేతనం చెల్లిస్తున్నారు. మిగిలిన చాలా మంది అర్చక ఉద్యోగులు అందరూ కూడా చాలీ చాలని వేతనాలతో దేవాలయం నుంచి వెళ్ళి శాలరీస్ తీసుకుంటూ పదిహేను వందల నుంచి వెళ్ళి ఆరు వేల వరకు కూడా పనిచేస్తున్నారు. కనీసం వాళ్ళ కుటుంబ సభ్యులకి రెండు పూటల భోజనం కూడా పెట్టుకోలేని దుస్థితిలో ఇవాళ దేవాదాయ శాఖలో ఉన్నటువంటి అర్చక ఉద్యోగ సోదరులు కష్టాలను అవస్థలను అవస్థపడుతున్నారు. పరంపరగా దేవాలయ వ్యవస్థ మీద గౌరవంతో వారి పూర్వీకుల నుంచి ఆ పరంపరను కొనసాగిస్తూ ఆ వ్యవస్థ మీద గౌరవంతో భగవంతుని మీద ఇష్టంతో వాళ్ళ దేవాలయ శాఖలో పనిచేస్తున్నారు. కనీసం పూట గడుపుకోలేని పరిస్థితుల్లో వాళ్ళు ఇలా కష్టాలు పడుతున్నారు. ఈ సమస్యలన్నిటి తెలంగాణ దేవాదాయ శాఖ అధికారులు, ముఖ్యంగా మంత్రి గారికి కూడా తెలియజేయడం జరిగింది. వారు చాలా సానుకూలంగా మాకు స్పందించారు. దేవాదాయ శాఖ మంత్రి గారు శ్రీమతి కొండా సురేఖ గారు, అట్లాగే గౌరవ ముఖ్యమంత్రి గారు మాన్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు అర్చక ఉద్యోగుల పాలిట పక్షపాతిగా ఉన్నారు. వారు మాకు గ్రాడ్యుయేట్ కూడా ఎనిమిది లక్షల రూపాయలు వారు వచ్చిన తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మేము గ్రాడ్యుయేట్ ఎనిమిది లక్షల రూపాయలు పెంచుకోగలిగినాం వారి సహకారంతో. అట్లాగే ఇప్పుడు నూతన దేవాదాయ శాఖ చట్టాన్ని పదవ షెడ్యూల్లో భాగంగా మనం ఇప్పుడు మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగానైనా యాభై ఆరులో తయారు చేసిన ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ చట్టంలో అధికారులు వాళ్ళకు అనుకూలంగా మాత్రమే చట్టాలను తయారు చేసుకొని మా మీద పెత్తనాలు చేస్తూ మా శ్రమని దోచుకొని వాళ్ళు మాత్రమే కులుకుతున్నారు. ఆ పరిస్థితులు వాళ్ళ కుటుంబాలు మాత్రం అన్ని ప్రయోజనాలు ఉన్నతంగా గౌరవంగా బ్రతుకుతున్నారు. పునాదులైనటువంటి అర్చక ఉద్యోగులు మాత్రం నిరాదరణ గురవుతున్నారు. వేతన విషయంలో కానీ ప్రభుత్వ ప్రయోజనాల విషయంలో కానీ ప్రతి ఒక్క విషయంలో నిరాదరణ గురవుతున్నారు. ఈ అసమానతలన్నీ తొలగించి తెలంగాణ దేవాదాయ శాఖలో ఏవైతే ఆరు వందల ఎనభై ఆరు దేవాలయాలు ఇవాళ దేవాదాయ శాఖ ఆదాయాన్ని సమకూర్చి పెడుతున్నాయో ఆ దేవాలయాల్లో పనిచేస్తున్నటువంటి స్వీపర్ నుంచి మొదలుకుంటే ప్రధాన అర్చకుల వరకు, అట్లాగే దేవాదాయ శాఖలో పనిచేస్తున్న అధికారులందరినీ కూడా ఒకే గొడుగు కిందకి తీసుకొచ్చి దేవాదాయ శాఖ చట్టంలో ఒకే ఒకే శాఖ ఒకే వేతన విధానాన్ని అమలు పరచాలని ఈ సభాముఖంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము